మనం పుట్టిన ఇయర్స్ని బట్టి జనరేషన్స్ అనేవి డివైడ్ చేశారని మీకు తెలుసా? తెలీదా? అయితే తెలుసుకుందాం రండి. Nineteen forty six nineteen sixty four మధ్య పుట్టిన వాళ్ళను బేబీ బూమర్స్ అంటారు. వీళ్ళు కుటుంబం, ఆర్థిక ఎదుగుదల మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తారు. Nineteen sixty five nineteen eighteen మధ్య పుట్టిన వారిని జెనెక్స్గా పరిగణిస్తారు. స్వతంత్రంగా బ్రతకడం, టెక్నాలజీని అలవాటు చేసుకోవడం వంటివి వీళ్ళలో చూడవచ్చు. Nineteen eighty one nineteen ninety six మధ్య పుట్టిన వారిని జెన్ వై లేదా మిలీనియల్స్ అంటారు. వీళ్ళు టెక్నాలజీని మరింతగా తెలుసుకోవడంతో పాటు క్రియేటివిటీ, భిన్నత్వం వంటి వాటికి ప్రాధాన్యం ఇస్తారు. Nineteen ninety seven two thousand ten మధ్య పుట్టిన వాళ్ళను జెన్ జీ అంటారు. ఈ తరం డిజిటల్ టెక్నాలజీని పూర్తిగా అందిపుచ్చుకుంది. ఫోన్లు, ట్యాబ్లు వంటి వాటి మీద వీళ్ళు పెరుగుతారు. పర్యావరణ స్పృహతో అందరిని కలుపుకోపోయే తత్వం వీళ్ళలో ఉంటుంది. టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మధ్య పుట్టిన వాళ్ళను జెన్ ఆల్ఫాగా పిలుస్తారు. వీళ్ళ జీవితంలో టెక్నాలజీ ఒక భాగం. హైటెక్ పిల్లలు అంటారు కదా, అదే వీళ్ళు. రిమోట్ క్లాస్ రూమ్లు, ట్యాబ్లు, కంప్యూటర్లు, ఏఐ వంటివి వీళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి బీటా జనరేషన్ మొదలైంది. మిజోరాంలో జన్మించిన ఫ్రాంకీ రెముద్దిక జాడెన్ అనే బాబు మన దేశంలో మొట్టమొదటి బీటా బేబీ. జనవరి ఒకటిన పన్నెండు గంటల మూడు నిమిషాలకు జన్మించాడు. ఈ జనరేషన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ థర్టీ నైన్ మధ్య కొనసాగుతుంది. ఇంతకు మరి మీరు ఏ జనరేషనో కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. Thank you for watching.